రాయదుర్గం పట్టణంలోని రాధాకృష్ణ ప్రభుత్వ పాఠశాలలో ఓటు హక్కును వినియోగించుకున్న ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి కుటుంబం, కాపు భారతి, కాపు ప్రవీణ్ కుమార్, కాపు అలేఖ్య స్రవంతి.
సార్, ఆడ ముందు తీసుకో.
ముందు రండి sir.
Okay sir. Okay sir.
ఈసారి అందరూ ఒకవైపు ప్రభుత్వము, ఒకవైపు ఎన్నికల సంఘం, ఇంకొక వైపు సెలబ్రిటీలు కూడా ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయాలని చెప్పి కోరడం జరిగింది. ప్రజల్లో కూడా చాలా అవగాహన పెరిగింది. రాజ్యాంగం కల్పించినటువంటి ఓటు హక్కు వినియోగించుకోవడం మన ప్రథమ బాధ్యత అనేటువంటి, మన హక్కుతో పాటు బాధ్యత కూడా అనేటువంటిది ప్రజల్లో బాగా పోయింది. కాబట్టి ప్రజలందరూ కూడా పెద్ద మొత్తంలో తరలి వస్తున్నారు. ఇక రాబోయే రోజులలో కూడా ఇదే విధంగా ఈ ప్రజాస్వామ్య